చేస్తారు.
దీనిపై మరొక చిన్న క్వశ్చన్ సార్. ఏదైతే పెద్ద చర్చ్ ఉంటుందో, ఒకేసారి ఒక 30,000 మంది కూర్చోవచ్చు అని పెద్ద పెద్ద కాంగ్రిగేషన్స్ ఉంటాయో, అలాంటి చర్చెస్కే ఎక్కువ మంది అట్రాక్ట్ అవుతున్నారు, ఎక్కువ మంది వెళ్తున్నారు కూడా. అదే బెస్ట్ చర్చ్ అంటారా? లైక్ మరి చిన్న చిన్న సంఘాల చర్చిలు ఉన్నాయి కదా సార్, మరి వాటికి తక్కువ మంది వెళ్తున్నారు. పెద్ద సంఘాలకే వెల్ బిల్టెడ్ ఉన్న చర్చెస్కి వెళ్ళడానికి వాళ్ళు ప్రియారిటీ ఇస్తున్నారు. దీని గురించి మీరు ఏం చెప్తారు సార్?
సంఘము సైజును బట్టి మనం సంఘము ఇదే అంటే the church అని కానీ, లేకపోతే ఈ సంఘంలోనే దేవుడు ఉన్నాడు, ఈ సంఘాన్ని దేవుడు దీవిస్తాడు, సో మనం కూడా ఇదే సంఘంలో ఉండాలి అన్నది ఏం లేదు. సంఘం యొక్క క్రైటీరియా అంటే సంఘాన్ని ఏ కోలమానంతో మనం చూడాలన్నది జనాల్ని బట్టి కాదు. అండ్ ఈ రోజుల్లో అలాంటి పరిస్థితి వచ్చింది, అది దురదృష్టకరం. ఒకవేళ ఒక చర్చిలో 10,000 మంది ఉండి లేక 20,000 మంది ఉంటే అదొక మెగా చర్చ్గా గుర్తింపబడితే, టెలివిజన్ వచ్చిన తర్వాత చాలామంది దాన్ని చూడగలుగుతున్నారు కనుక వాళ్ళందరూ ఏమనుకుంటున్నారంటే ఫలానా చర్చినే దేవుడు దీవిస్తున్నాడు కనుక మనం కూడా అదే సంఘానికి వెళ్తే బాగుంటుంది అని అనుకుంటున్నారు. అదొక పెద్ద అపోహ. ఎందుకంటే అమెరికా దేశంలో ఈ మెగా చర్చ్ కాన్సెప్ట్ స్టార్ట్ అయింది. మెగా చర్చ్ కాన్సెప్ట్ ఇప్పుడు అమెరికా దేశంలో దెబ్బతింటోంది అని అమెరికాలో ఉన్న BIBLE స్కాలర్స్ ఒప్పుకుంటున్నారు. వాళ్లే మరలా మామూలు స్మాల్ చర్చ్ కాన్సెప్ట్కి మనం వెళ్తే మంచిది, 200 మంది ఉండేటువంటి సంఘాల్లోనే పాస్టర్ గారు ప్రజలకు అందుబాటులో ఉంటారు అండ్ ప్రజల మధ్యలో మంచి సన్నిహితమైనటువంటి సంబంధ బాంధవ్యాలు ఉంటాయి, ఆత్మీయంగా అకౌంటబిలిటీ అనేది ఉంటుంది, అదే మంచిది అంటున్నారు. అంటే నేను ఇక్కడ చెప్పేది పెద్ద చర్చిలో దేవుడి కార్యం జరగదని కాదు, చిన్న చర్చిలో దేవుడి కార్యం జరగట్లేదు అని కాదు. సంఘము దేవుడి యొక్క నిర్ణయం బట్టి ఉంటుంది. స్థానిక సంఘము సైజు చిన్నగా పెద్దగా ఉండొచ్చు. సంఘంలో మనం ప్రధానంగా చూడాల్సింది ఏంటంటే అక్కడ యేసుక్రీస్తు ప్రభువు ఘనపరచబడుతున్నాడా, లేకపోతే అక్కడ సేవకుడు విగ్రహంగా మారి ఆయన తన కొరకు సంఘంలో ఉన్న వారిని అభిమానులుగా మార్చుకున్నాడా. ఇది చాలా ముఖ్యం. ఎందుకంటే ఈ రోజుల్లో చాలామంది యేసు ప్రభు కొరకు ఆత్మల్ని సంపాదించట్లేదు, సొంతం కొరకు అభిమానుల్ని సంపాదించుకుంటున్నారు. అది భయంకరమైనటువంటి విషయం. రెండవది, అక్కడ స్వచ్ఛమైన సువార్త ప్రకటించబడుతుందా? మూడవది, అక్కడ ప్రజలు శిష్యులుగా మారుతున్నారా? అక్కడ అన్యులను వారు రక్షణ మార్గంలోనికి నడిపిస్తున్నారా? అండ్ అక్కడ భక్తి కలిగినటువంటి పరిస్థితులు ఉన్నాయా? ఇది చాలా ప్రాముఖ్యం. ఆ సంఘం 50 మంది కావచ్చు, ఆ సంఘం 500 కావచ్చు, 5,000 కావచ్చు. అలాంటి సంఘంలో మీరు ఉండండి. అండ్ మీరు ఏ సంఘంలో రక్షింపబడ్డారో, ఏ సంఘంలో మీరు ఆత్మీయంగా ఎదుగుతున్నారో ఆ సంఘంలోనే ఉండండి. కానీ ఆ సంఘాన్ని విడిచి మరో సంఘానికి వెళ్ళాల్సిన అవసరం లేదు. కొంతమందికి ఉన్నటువంటి బలహీనత ఏంటంటే మేము ఫలానా పాస్టర్ గారి ఫలానా మెంబర్లు అని చెప్పుకుంటే చాలా గ్రేట్గా ఫీల్ అయిపోతారు, లేకపోతే ఫలానా చర్చ్ అంటే చాలా స్టేటస్ సింబల్గా మారిపోయింది. అది మంచి పరిస్థితి కాదు. మనం